గత 15 సంవత్సరాల నుంచి కిడ్నీ వ్యాధిగ్రస్తులకి మన గోమాత ఆరోగ్య ఆశ్రమం తరపున వనమూలిక ఔషధాలను ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మీరు జాగ్రత్తగా గమనిస్తే మన ఆంధ్రప్రదేశ్లో ఒక తప్పుడు మొక్క అనేది ప్రచారంలోకి వెళ్ళిపోయింది, పునర్నవ. ఇది ఒరిజినల్ పునర్నవ. కిడ్నీ సమస్యల నుంచి బయటపెట్టేటటువంటి లక్షణం దీనికి ఉంది. చాలామంది నేను దీని మీద వీడియో చేసినప్పుడు కామెంట్ ఏం పెట్టారంటే, ఆ రీసెర్చ్లు అవన్నీ ఎందుకండి, ఇంగ్లీష్ నామాలు, ఇంగ్లీష్ పేర్లు ఎందుకు అని. బోయర్ హేవియా డిఫ్యూజా దీని యొక్క శాస్త్రీయ నామం. మన ఆంధ్రప్రదేశ్లో చూపిస్తున్న దాని శాస్త్రీయ నామం ట్రయాంతమా పోర్ట్యులోకాస్ట్రమ్. సో సైంటిఫిక్గా వెళ్దామంటే ఆయుర్వేద గ్రంథాల్లో కూడా కొన్ని తప్పులు ఉంటాయి, దాన్ని సరిదిద్ది ముందు తరాలకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మనకుంది. ఇది ఒరిజినల్ పునర్నవ, అటుకు మామిడి, అంబల మామిడి అని అంటారు. మీరు గమనిస్తే పతాంజలి టానిక్ తీసుకోండి మీరు, పునర్నవారిష్ట, దాంట్లో నేను చూపించిన మొక్కే ఉంటుంది, వేరు కూడా అదే ఉంటుంది. సో పునర్నవ అంటే ఇదే, ఇది మాత్రమే కిడ్నీలకు అద్భుతంగా పనిచేస్తుంది. నేను చెప్పినట్టు 30 గ్రాముల ముద్ద భోజనానికి ముందు తీసుకోండి. దీనికి సంబంధించి నేను చాలా వీడియోలు చేశాను, ఒకసారి చూడండి, మీకు ఇది కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను. సో ఈ రెండు కూడా ఒకటే ప్లాంట్. సో దీని పేరు పునర్నవారిష్ట టానిక్. ఇది కూడా మనం కిడ్నీ పేషెంట్స్కి వాడతాం, కానీ షుగర్ ఉంటే మటుకు దీన్ని వాడకూడదు. దీని గురించి తర్వాత చెప్తాను. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఏదైతే పునర్నవ అంటున్నారో ఆ తెల్లగలిజేరు, ఎల్లగలిజేరు అనేవి కూడా ఔషధ ప్రయోజనాన్ని కలిగి ఉంటాయి. దానికి ట్రయాంతిమా పోర్చులోకాస్ట్రం దాని యొక్క శాస్త్రం, దాని గురించి కూడా నేను చెప్తాను.